vinayaka chavithi రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి, గంటలోనే మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీరు కుబేరుడు అవ్వటం ఖచ్చితంగా ఖాయమన్నమాట. కావున ఏంటంటే కనుకనండి, మర్చిపోకుండా వినాయక చవితి రోజు ఈ చిన్న పరిహారం ఆచరించండి. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు చాలా శక్తివంతమైనది, చాలా చాలా పవిత్రమైనది అని మనం చెప్పొచ్చు. మందార చెట్టుకు దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా దేవతా వృక్షంగా కూడా పరిగణించబడుతుంది మందార చెట్టు. మానవ జీవితంలో కష్టాలు అధికంగా ఉన్నప్పుడు మందార చెట్టుని తాకితే ఖచ్చితంగా ఆ కష్టాలు పోతాయని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే అందరిళ్లలో మందార చెట్టు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే మందార చెట్టుని చూస్తే ఆ రోజంతా కూడా మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. మందార చెట్టుకు శాస్త్రాల్లో అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మందార చెట్టుతో అంటే కనబడితే ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. నార్మల్గా మనం చెప్పాలంటే ఏంటంటే కనుకనండి, వినాయక చవితి పరమ పవిత్రమైన రోజు, వినాయకుడు పుట్టినరోజు ఈ రోజు. కాబట్టి ఏంటంటే ఈ రోజు మనం ఏంటంటే వినాయక చవితిని జరుపుకుంటాము. కులమతాలకు అతీతంగా అంటే యావత్ భారతదేశం కూడా ఏంటంటే వినాయక చవితిని ఘనంగా అంటే చేసుకుంటూ ఉంటారు. అంతటి పరమ పవిత్రమైన ఈ రోజున ఈ చిన్న పనిని చేస్తే మాకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజు మనం గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతిని తెచ్చుకొని ఇంట్లో ప్రతిష్టాపించుకుని మనం పూజా కార్యక్రమాలు చేసుకుంటాం కదా. కాబట్టి ఈ రోజున మనము కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మందార చెట్టు పరిహారం చేస్తే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. డబ్బుకు లోటు ఉండదు. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం ఏదైనా సరేనండి పనులు మొదలు పెట్టినప్పుడు కావచ్చు, ఏదైనా శుభకార్యం చేస్తున్నప్పుడు కావచ్చు, ఖచ్చితంగా గణపతిని పూజిస్తాము. గణపతిని పూజిస్తే ఆ కార్యాలన్నీ కూడా ఏంటంటే దిగ్విజయంగా పూర్తవుతాయని నమ్ముతూ ఉంటాము. ఆ కార్యాలన్నీ కూడా ఏంటంటే విజయవంతంగా చక్కగా అంటే పూర్తయిపోతాయని భావిస్తూ ఉంటారు అందరూ కూడా. కాబట్టి ఏంటంటే మనము చాలా వరకు కూడా గణపతిని పూజించడము, ఆరాధించడం ఇలాంటివి చేస్తే మనకు విఘ్నాలు లేకుండా మనము గణపతి అనుగ్రహాన్ని పొందవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించాలి. అలాగే గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఇంటికి తోరణాలు కట్టుకోవాలి. పూలమాల అంటే పూలమాలలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో అంటే మనము తెచ్చుకున్న గణపతి కావచ్చు, మన ఇంటి గణపతి పటం కావచ్చు పెట్టుకొని చక్కగా ఏంటంటే దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకోవాలి, ఆరాధించాలి. అలానే కాకుండా ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే కనుకనండి 21 పత్రాలతో గణపతిని పూజించాలి. 21 పత్రికలు మీకు దొరకకపోతే ఖచ్చితంగా కనీసం 9 పత్రాలతోనైనా సరే గణపతిని పూజించాలి. ఇవేంటంటే ప్రకృతికి సంబంధించినవి కాబట్టి ఈ పత్రాలతో స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. గణపతి అనుగ్రహం కలిగి మనం కోరినవన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈరోజు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాల పాయసము, అలానే బెల్లం తాలికలు, దానికి తోడు ఏంటంటే లడ్డూలు, అలాగే వచ్చేసి ఏంటంటే మోదకాలు, ఇవి ప్రసాదంగా పెట్టాలి. ఇవి లేని పూజ అంటే అది మనకు ఫలితమే దక్కదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, ఇలా పూజా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా మనం ఏంటంటే గనక ఈ పనిని చేసుకోవాలన్నమాట. ఈ పనిని చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోతుంది. మానవ జీవితంలో కోరికలు అధికంగా ఉంటాయి. ఆ కోరికలు తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటి కోరికల్ని మనం తీర్చుకోవటానికి, అలానే కాకుండా కష్టాల నుంచి మనం ఈజీగా బయటపడటానికి ఈ మందార చెట్టు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. మందార చెట్టుకు అత్యంత శక్తి ఉంటుంది. మందార చెట్టు చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మానవ జీవితంలో దుఃఖాలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయో అలాంటప్పుడు 21 మందార పుష్పాలను గణపతికి సమర్పిస్తే ఆ కష్టాలు తీరిపోతాయి. ఆ దుఃఖాల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా వినాయక చవితి రోజు నిష్ట నియమంతో మనము ఈ పనిని చేసుకోవటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. గంటలోనే మన జీవితం మారిపోతుంది. జీవితంలో ఉండే ఎన్ని కష్టాలైనా సరేనండి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మందార చెట్టు ఏంటంటే కనుకనండి మంచిని గ్రహిస్తుంది, చెడుని గ్రహించుకుంటుంది. అలానే కాకుండా మందార చెట్టు ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ తక్కువగా ఉంటుంది. మందార చెట్టు మన ఇంట్లో ఉంటే దేవతలు తిరుగుతూనే ఉంటారు. అలానే కాకుండా మందార చెట్టుకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చెట్టు అంటే చాలా వరకు కూడా దీని ఆకులు కావచ్చు, దీని పుష్పాలు కావచ్చు, అన్నీ కూడా పరమ పవిత్రమైనవని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే తప్పనిసరిగా ఈ రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక పావు కేజీ అంత బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకుని ఆ బెల్లం పైన ఏంటంటే కనుక మీ కోరిక రాయండి. బెల్లం పైన మీ కోరిక రాయటం వల్ల ఏంటంటే అది భగవంతుడికి చేరుతుంది. బెల్లం పవిత్రమైనది, చాలా శుద్ధి అయినది. బెల్లం నివేదనయ్యే పదార్థం కాబట్టి బెల్లము చాలా చాలా శక్తివంతమైనదని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే పావు కేజీ బెల్లం పైన ఏంటంటే కనుకనండి మీ కోరికను రాసుకోండి. ఏ కోరికైనా పర్వాలేదు, ఏ కోరిక తీరక మీరు ఇబ్బంది పడుతున్నా పర్వాలేదండి, ఆ కోరిక గురించి రాసుకోండి. అలా ఒకవేళ కోరికల పరంగా కాకపోతే మీ జీవితంలో ఏ కష్టం ఉంది, ఏ కష్టాన్ని మీరు అనుభవిస్తున్నారు, ఏ కష్టంతో బాధపడుతున్నారో ఆ కష్టాన్ని కూడా ఏంటంటే బెల్లం పైన రాయొచ్చు. అలా రాసేసి మీరేంటంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ మీ ఇంట్లోనే మందార చెట్టు ఉన్నట్టయితే చక్కగా అక్కడ ఏంటంటే కనుక గోతిని తీసేసి ఆ మందార చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఈ బెల్లాన్ని పాతి పెట్టండి. ఇలా కనుక పాతి పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకుంటే మీ కోరిక ఎంతది అయినా సరేనండి తీరిపోతుంది. కొంతమందికి ఏంటంటే కనుకనండి గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఉద్యోగ ప్రాప్తి కలగటానికి, అలానే కాకుండా వివాహపరంగా ఇబ్బందులు పడేవాళ్ళు, ఆటంకాలు అడ్డంకులు వచ్చి వివాహాలు వాయిదా పడిపోతూ ఉంటాయి. అసలు పెళ్ళే జరగదు, ఏజ్ అయిపోతున్నా కానీ మనకు సంబంధాలు రావు కదా, అలాంటి వాళ్లకు పెళ్ళిళ్ళు జరగటానికి, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మానవ జీవితంలో చాలా కష్టాలు పడుతున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు సుఖాలే లేవు, అన్ని దుఃఖాలే ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక చక్కగా ఫలితాలు రావటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా మీ పెద్ద కోరిక ఏదున్నా సరే దాన్ని తీర్చుకోవటానికి, దాని నుంచి మీరు బయటపడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటిని తొలగించుకోవటానికి ఏకైక పరిహారం బెల్లం పరిహారం. ఈ పరిహారం వినాయక చవితి రోజు మందార చెట్టు దగ్గర కనుక చేసుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. గంటలోనే మీరు మార్పును చూసేసి ఆశ్చర్యపోతారు. ఒక్క గంటలో మీ సుడి తిరిగిపోతుంది, మీకు ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీ గణపతి అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో కష్టాలనేవి లేకుండా సుఖాలను మాత్రమే మీరు అనుభవించే యోగాన్ని కూడా మీరు కలిగించుకోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఎంత పెద్ద కోరికైనా సరే తీర్చేసుకోండి. ఏ కోరికైనా పర్వాలేదండి. మానవ జీవితంలో ఉద్యోగానికి, వృత్తికి, వ్యాపారానికి, దేనికి సంబంధించిన కోరికలనైనా సరే తీర్చేసుకోవటానికి బెల్లం పరిహారం చక్కగా ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ వినాయక చవితి రోజున మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే వినాయక చవితిని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి గల్లీలో కూడా గణేషుణ్ణి అంటే పెట్టుకొని చక్కగా పూజించటము. అలానే కాకుండా ఏంటంటే ప్రతిరోజు కూడా అండి మనము అంటే ప్రతిరోజు కూడా ఏంటంటే చక్కగా గణపతిని పూజించడం, ఆరాధించడము, గల్లీకా గణేష్ అనేసి మనం ఏంటంటే కనుక పూజ కార్యక్రమాలు నిర్వహించుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇలా ఏంటంటే కనుక 9 రోజులు కూడా కోలాహలంగా గల్లీలన్నీ కూడా ఏంటంటే చక్కగా చూడముచ్చటగా ఆనందంతో వెలిగిపోతూ ఉంటాయి. అలానే కాకుండా అక్కడంతా కూడా సంతోషమైన వాతావరణం అనేది కూడా నెలకొంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంత పరమ పవిత్రమైన రోజు, ఈ రోజుల్లో మనం ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే అదృష్టము ఐశ్వర్యం మనకు తప్పక కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా మీరు కనుక చేసినట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం కూడా ఏంటంటే మందార ఆకులకు సంబంధించిందనమాట. మందార ఆకులకు సంబంధించింది కాబట్టి చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మనము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు కానీ గణపతికి నమస్కారం చేసుకుని గణపతి పటాన్ని తాకేసి గణపతి నామాన్ని పట్టించుకుంటూ వెళ్తాం. చాలామందికి ఇది తెలిసే ఉంటుంది. అలా వెళ్ళటం వల్ల గణపతి అనుగ్రహం కలిగి మనం వెళ్ళే పని కావచ్చు, అలానే కాకుండా మనం చేసే పని కావచ్చు, ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా దిగ్విజయంగా పూర్తవుతాయని నమ్ముతూ ఉంటాము. అలానే మనం ఏంటంటే కనుకనండి గణపతిని నిష్ట నియమాలతో పళ్ళు పలహారాలతో పాటు పూల మాలలతో పాటు గరికతో పాటు ఏంటంటే కనుక 21 పత్రాలతో గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి శివపార్వతుల అంటే కుమారుడు. గణపతి ఏంటంటే కనుకనండి మధ్యాహ్న సమయంలో పుట్టాడు కాబట్టి చాలామంది కూడా ఏంటంటే మధ్యాహ్నం సమయంలోనే పూజ చేస్తూ ఉంటారు. 11 గంటల నుంచి 1 గంట మధ్య ప్రాంతంలో అంటే గణపతి జన్మించినట్టు మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ సమయాలలో పూజ చేసుకుంటే మనకు కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుందన్నమాట. గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా అండి చాలామంది కూడా ఏంటంటే రకరకాల గణపతులను తెచ్చి పెట్టుకొని పూజించుకుంటూ ఉంటారు. అలా కాకుండా మట్టితో చేసిన గణపతిని తెచ్చి మనము చక్కగా ఏంటంటే కనుక మనము ప్రతిష్టాపించుకొని ఆ గణపతిని పూజించుకుంటే మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పార్వతీదేవి అంటే శనగపిండి, అలానే కాకుండా ఏంటంటే పసుపుతో గణపతిని తయారు చేసి పూజిస్తూ ఉంటుంది కదా. మీరు కూడా ఇలా పసుపు గణపతిని అంటే చేసేసుకుని పూజించవచ్చు. ముందుగా మనం ఏ శుభకార్యం చేసినా సరేనండి, ఏ వ్రతాన్ని ఆచరించినా ఏది చేసినా సరే మనము పసుపు గణపతిని చేసుకుని పూజించడం మన ఆనవాయితీ. ఇలా గణపతిని పూజించేటప్పుడు కూడా ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపు గణపతిని చేసుకుని పూజించుకుని ఆ తర్వాత గణేశుడికి పూజ చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరేంటంటేనండి పెద్ద ఆడంబరంగా కాకుండా ఏంటంటే సింపుల్గా కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఏమీ లేదు, గణపతి అంటే పటాన్ని పెట్టుకుని ఆ తర్వాత గణపతి పటానికి గంధము అలాగే కుంకుమ పసుపు అక్షంతలతో మనం పూజ చేసుకోవచ్చు. అనంతరం వచ్చేసి ఒక అరటి పండ్లు, అలానే కాకుండా ఏంటంటే ఒక వెలగపండు ఖచ్చితంగా ఉండాలి. అలానే అరటిపండు అంటే కూడా గణపతికి చాలా ఇష్టం కాబట్టి అరటిపండుని కూడా నైవేద్యంగా పెట్టండి. ఈ తర్వాత ఏంటంటే కనుకనండి మనం ఇలా కొబ్బరికాయను కొట్టేసి ఆవునేతితో దీపారాధన చేసి, లేదంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసి అక్షంతలను తలపై వేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక గరికను సమర్పించేటప్పుడు గణపతి నామాన్ని 11 సార్లు పఠించుకోవాలి. ఇలా పఠించుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంట్లో గణపతి పటం ముందు కూడా మనం ఇలా పూజ చేసుకోవచ్చు. దేవుడు ఏంటంటేనండి పెద్ద ఆడంబరంగా చేసుకోండి. అలానే కాకుండా పెద్దగా మీకు లేకపోయినా అందులో అంటే అప్పులు చేసుకొని చేసుకోమని ఎక్కడ చెప్పడు. కాకపోతే ఏంటంటే మన స్తోమతకు తగ్గట్టు మనం చేసేసుకుంటే సరిపోతుంది. అందరూ కూడా అండి గణపతి అంటే గణపతిని అంటే తెచ్చి పెట్టుకోవటం కావచ్చు, గణపతిని అంటే ప్రతిష్టాపించడం కావచ్చు, చందాలు వసూలు చేసుకొని మనం తెచ్చుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరి గల్లీలో ఏంటంటే గణపతి కనిపిస్తూనే ఉంటాడు. ఈ 9 రోజులు కూడా అండి మనం అందరం కూడా ఏంటంటే బయటనే వాకిట్లోనే ఉంటూ ఉంటాం. గణపతి దగ్గరకే వెళ్తాము. గణపతి దగ్గరే ఏంటంటే కనుక పూజా కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడే ఉంటాము. పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా అక్కడే ఉంటారు. బొజ్జ గణపతిని చక్కగా ఆరాధిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే గణపతిని పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే పరమ పవిత్రమైన రోజు అనమాట. అలానే కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే 11వ రోజు నిమజ్జనం చేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే కనుక 9 రోజులు గణపతిని పూజలు చేసి ఆ తర్వాత నిమజ్జనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి ఈ పరమ పవిత్రమైన ఈ రోజు అంటే గణపతిని పుట్టినరోజు కాబట్టి మనం ఏ పని చేసినా శివపార్వతుల అనుగ్రహంతో పాటు గణపతి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా మందార ఆకులతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. అదృష్టము ఐశ్వర్యము తప్పక కలుగుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి మందార ఆకులను తెచ్చుకోండి. ఒక 11 మందార ఆకులను ఎలాగైనా సరే సంపాదించి తెచ్చుకోండి. మీ ఇంట్లోనే చెట్టు ఉంటే దాని నుంచి ఒక 11 మందార ఆకులను స్వీకరించుకోండి. ఇలా మందార ఆకులను స్వీకరించుకున్న తర్వాత ఏంటంటే వాటిని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే దుమ్ము ధూళి ఉంటుంది కదా. అలా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ మందార ఆకులను తీసుకొని దానిపైన ఏంటంటే గంధంతో మీరు చక్కగా అండి ఓం గం గణపతే నమః అని రాయొచ్చు, లేదంటే ఓం గణపతే నమః అని రాసుకోవచ్చు. ఇలా రాసేసిన తర్వాత ఏంటంటేనండి మీ జీవితం కావచ్చు, మీ జాతకంలో తీరని అంటే జాతక సమస్య ఉంది, జాతకంలో చాలా చాలా ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, చాలా వరకు కూడా మేము ఇబ్బంది పడిపోతున్నామండి, మా జాతకం ఎందుకు ఇంత దరిద్రంగా పాడుపడిందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక 11 అంటే ఇలా మందార ఆకులను తీసుకుని ఆ మందార ఆకులపైన ఏంటంటే గణపతి పేరును రాసేసి ఆ తర్వాత ఆ ఆకులను ఏంటంటే కనుక గణపతికి సమర్పించాలి. అలా సమర్పించేటప్పుడు సంకల్పం చెప్పుకొని గణపతికి సమర్పిస్తే మాత్రం ఖచ్చితంగా మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. అలానే కాకుండా గణపతి అనుగ్రహంతో ఏంటంటే మీ జాతకం ఒక గంటలోనే మారిపోతుంది. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక మీ కోరికలను తీర్చుకోవటానికి గంటలోనే మీ కోరిక తీరు కుబేరులు అవుతారు. రెండో చెప్పిన పరిహారం ఏంటంటే కనుక మీ జాతకాన్ని మార్చుకోవటానికి, జాతకం నుంచి మీరు బయటపడటానికి అద్భుతమైన ఫలితాలు అనేవి రావటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా ఏంటంటే కనుక 11 మందార ఆకులను గణపతికి సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుక నుండి చక్కగా అవి ఎండిపోయిన తర్వాత వాటిని తీసి ఎక్కడైనా సరే పారే నీటిలో వేసేయవచ్చు. లేదంటే కనుక గణపతి నిమజ్జనం రోజు కూడా ఏంటంటే గణపతితో సహా అవి నీటిలో నిమజ్జనం చేసేయచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన కోరికలు కావచ్చు, అలానే కాకుండా మనం కోరుకున్నది కావచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించక మన స్థితిగతి బాలేక మనం బాధపడిపోయి ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే కనుక వినాయక చవితి రోజున ఇలా చేసేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు బాధలు కావచ్చు, ఇంకా ఏవైనా కావచ్చు, వాటిని తొలగించుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇలాంటి రోజు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఇలా ఆచరించడం వల్ల మంచి శుభ ఫలితం కూడా వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా చేసేసి ఫలితం పొంది మీ జీవితంలో ఉండే కష్టాలను తీర్చేసుకోండి. ఇంకా మీకు తిరుగులేని యోగంతో పాటు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. గణపతి అనుగ్రహం కలిగి మీరు ఏ పని చేసినా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఏ పనిని ప్రారంభించినా సరేనండి ఇబ్బంది అనేది లేకుండా చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. చక్కగా ఏంటంటేనండి ఉతికిన బట్టల్ని ధరించుకోండి. అలానే గణపతిని నిష్ట నియమాలతో పూజించుకోండి. ఇంటికి మామిడి తోరణాలను కట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే బంతి పూలను కూడా ఇంటికి కట్టండి. ఇంటికి తోరణాలు మామిడాకులే కాకుండా మనకు వేపాకులను కూడా తెచ్చేసి చక్కగా పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లక్ష్మీ గణపతి అనుగ్రహం కలిగి కుబేరులం అయిపోతామండి.